జై శ్రీరామ. ధరణి లోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగ ఏకాదశీ వ్రతం బెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు సేయగలేదు, భిక్ష మొక్కనికైన బెట్టలేదు, జ్ఞానవంతులకైన బూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన నీయలేదు. నళినదళ నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఆభరణములచే ప్రకాశించు శ్రీ ధర్మపుర నివాస నరసింహ, ఓ స్వామి, తల్లి గర్భమున ఉండి ఈ లోకములో పుట్టిన నాటి నుండి పుణ్యమంటే ఏమిటో ఎరుగను. ఏకాదశీ వ్రతమంటే ఏమిటో తెలియదు. ఆ రోజు కనీసము ఉపవాసము కూడా చేయనైతిని. ఏనాడు పుణ్యకార్యములను చేయలేదు. తీర్థయాత్రలకైనా తిరగలేదు. ఒక్కరికైనా దానము చేయలేదు. జ్ఞానులని తెలిసినా వారికి నమస్కారము చేయలేదు. ముక్తి కలుగు పనులు ఏ ఒక్కటైనా చెయ్యలేదు. నిన్నే నమ్ముకున్నాను స్వామి, ఆలస్యము చేయక వేగమే నన్ను రక్షింపుము తండ్రి. జై శ్రీరామ.